ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో బెంగళూరు అలాగే చెన్నై జట్లు శనివారం సాయంత్రం తలపట్టాయి కదా. అయితే సంచలనమైన విజయంతో బెంగళూరు జట్టు ప్లే ఆఫ్కు చేరుకుంది. కానీ మొదటి నుంచే కూడా విజయాల బాటలో పయనిస్తున్న చెన్నై జట్టు మాత్రం అనూహ్యంగా ప్లే ఆఫ్ నుంచి తప్పుకుంది. అయితే ఇక చెన్నై జట్టు కనీసం రెండు వందల పరుగులైనా చేసి ఉంటే బాగుండేది, కాస్త నూట తొంభై ఒక్క పరుగుల కంటే తొమ్మిది పరుగుల తేడాతో ఈ ప్లే ఆఫ్ రేస్ నుంచి నిష్క్రమించింది. ఇక ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన రుతురాజ్ గైక్వాడ్ ప్లే ఆఫ్కు చేరకపోవడం చాలా నిరాశకు గురిచేసిన తమ జట్టు ప్రదర్శన పట్ల సంతృప్తి వ్యక్తం చేశాడు. నిజాయితీగా చెప్పాలి అంటే ఈ వికెట్ చాలా బాగుంది. బంతి టర్న్ అవడంతో పాటు కొంచెం ఆగుతూ వచ్చింది. అయితే ఈ వికెట్పై రెండు వందల పరుగులు ఛేదించాల్సిన లక్ష్యమే అని చెప్పొచ్చు. కానీ మేము వరుస విరామాల్లో వికెట్లు కోల్పోయాం. రెండు మూడు భారీ షాట్లు ఆడితే ఈ లక్ష్యాన్ని అందుకోవచ్చు. కొన్నిసార్లు టీ ట్వంటీ క్రికెట్లో ఇలాగే జరుగుతుంది. ఈ సీజన్లో మా జట్టు ప్రదర్శన సంతోషాన్నిచ్చింది. పద్నాలుగు మ్యాచ్ల్లో ఏడు విజయాలు సాధించాం. చివరి రెండు బంతుల్లో లక్ష్యాన్ని అందుకోలేకపోయాం. ఒకవైపు గాయాల బెడద వెంటాడినా కూడా ఇద్దరు ఫ్రంట్ లైన్ బౌలర్లు దూరమైన టాప్ ఆర్డర్ డెవాన్ కాన్వే లేకుండా మేము ఈ సీజన్లో అసాధారణ ప్రదర్శన కనబరిచాం. అయితే ఇంతవరకు మేము మా జట్టును తీసుకొచ్చాము అంటే దానికి ప్రధానమైన కారణం ఎంఎస్ ధోని. ఎంఎస్ ధోని లేనిదే ఇంతవరకు మేము అసలు చేసేవాళ్ళమే కాదు. ఏడు మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్ పద్నాలుగు మ్యాచ్ల్లో ఏడు విజయాలు సాధించాం. కానీ ప్లే ఆఫ్ బర్త్ను అందుకోలేకపోయాం. అయినా సంతోషంగానే ఉంది. గత సీజన్ నాకౌట్ గేమ్లో మాకు చివరి రెండు బంతుల్లో పది పరుగులు అవసరమయ్యాయి. ఈసారి పరిస్థితి ఎదురైంది అలాగే. కానీ ఈ సీజన్లో మేము ఆశించిన ఫలితం దక్కలేదు. జట్టు విజయమే ప్రధాన లక్ష్యం. విజయం దక్కనప్పుడు నిరాశగానే ఉంటుంది. సెంచరీ చేసినా ఈ సీజన్లో ఆరు వందల పరుగులు చేసినా విజయం దక్కనప్పుడు సంతోషంగా ఉండలేం. కానీ మా జట్టును ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ముందడుగు వేస్తూ నడిపించిన ధోని భయ్యాకు మాత్రం మేము ఎప్పుడూ సెల్యూట్ కొడుతూనే ఉంటాం అంటూ చెప్పడం జరిగింది. అయితే వరుస విరామాల్లో వికెట్లు కోల్పోతున్న సమయంలో ధోని కొద్దిగా అసంతృప్తిని వ్యక్తం చేశాడని, ఈ మ్యాచ్ గెలిచే అవకాశాలు చాలా తక్కువైపోయాయి అంటూ ముందుగానే అంచనా వేసినట్టు రుతురాజ్ చెప్పుకొచ్చాడు.